ఎందుకు సుఖంగా జీవించలేరు అని అంటే, మరి మనం అనేక జన్మలు ఎత్తాం, ఈ ఒక్క జన్మే కాదు, అనేక జన్మలు మనం ఎత్తిన కారణంగా ప్రతి జన్మలోనూ మనము చేయకూడనివి ఏవో పనులు చేస్తుంటాం. తెలిసి తెలియక ఏదో ఒక కారణంతో చేయకూడని పనులు ఏవో చేస్తుంటాము. వాటి తాలూకు కర్మ మనల్ని మనతో పాటుగా అనేక జన్మలు ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ కర్మలు మనల్ని ఏదో ఒక సమయంలో వేధిస్తాయి, అనారోగ్య రూపంలోనూ. కృష్ణుడు ఏం చెప్పాడు? పూర్వజన్మకృత పాపం వ్యాధి రూపేణ పీడ్యతే అని అన్నాడు. పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపము వ్యాధి రూపంలో పీడిస్తూ ఉంటుంది మనల్ని అని. ఇప్పుడు ఇదే చరక సంహిత కూడా చెప్తుంది, ఆయుర్వేద గ్రంథం కూడా అదే చెప్తూ ఉంటుంది. మీ పాపాలకు కారణం మీ పూర్వజన్మ కర్మలు తప్ప మరొకటి కాదు అని చెప్తుంది. మీ పూర్వజన్మ చెడు కర్మలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, మీరు వద్దన్నా కూడా ఏదో చెడు ఆహారం తినేస్తుంటారు, అంటే మీకు పడని ఆహారం తినేస్తుంటారు. అదే మీ పూర్వజన్మ కర్మలు బాగున్నాయనుకోండి, మీ నోటికి సరైన ఆహారం అందుతూ ఉంటుంది. ఆ నిర్ణయము మీ కర్మ చేస్తుంది. మీరు గతంలో చేసుకున్న కర్మే నిర్ణయం చేస్తుంది ఆ విషయంలో. ఇలా మన పూర్వజన్మ కర్మలు మనల్ని వేధిస్తూ ఉంటాయి. ఈ కర్మల నుండి విముక్తి చెందాలంటే అమ్మవారి అనుగ్రహం కావాల్సిందే. అమ్మవారు మనల్ని ప్రత్యేకంగా అమ్మవారు బాధ పెట్టట్లే, మనం చేసుకున్న కర్మలు వలన మనం బాధపడుతూ ఉంటాం. మరి వీటి నుండి తెలిసి తెలియక మనం చేసినటువంటి ఈ చెడు కర్మల నుండి విముక్తి చెందడానికి అమ్మవారి అనుగ్రహం కావాలి. అమ్మవారి అనుగ్రహం కావాలి అని అంటే ఒక్కొక్కళ్ళము ఒక్కొక్కలాగా పూజ చేస్తాం కదా. అమ్మవారిని ఎలా చేరుకోవాలో తెలియదు మనకి. ఇప్పుడు మీ పెద్దవాళ్ళు మీకు శ్రీచక్రం పెట్టుకోండి, చేసుకోండి, మీరు నిత్యము కుంకుమార్చన చేయండి, ఇలా హోమం చేయండి, ఇలా ప్రతి ఏకాదశిని మీరు ఉపవాసం చేయండి, మీకు ఏవైతే కొన్ని నేర్పించున్నారో అవి చేసుకుంటూ ఆ దైవానుగ్రహం పొందాలని ప్రయత్నం చేస్తుంటారు. అయితే వీటన్నిటిలో అమ్మవారు ఉన్నారా అంటే, మనం పెట్టుకున్నటువంటి ఇప్పుడు వెండితో ఒక శ్రీచక్రం తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, వెండితో ఒక శ్రీచక్రం తెచ్చి పెట్టుకుంటే అందులో అమ్మవారు ఉన్నారా అంటే అందులో అమ్మవారు ఉండరు. ఇప్పుడు వెండి వస్తువులు అమ్మవారు ఉండరు. శ్రీచక్రంలో అమ్మవారు ఉన్నారా అంటే శ్రీచక్రంలో అమ్మవారు ఉండదు. శ్రీచక్రము ఏర్పడగానే అందులోకి వచ్చి అమ్మవారు చేరుతుంది.
మరి కేవలం అమ్మవారు బయటే ఉన్నారా అంటే బయట మాత్రమే లేదు. అమ్మవారు అసలు ఎక్కడున్నారు అని అంటే మనం పుట్టడంతోనే మన ప్రాణములోకి వచ్చి చేరుతారు. మన ప్రాణమే అమ్మవారు, వేరే ఇంకొకటి కాదు. మీ ప్రాణం ఏదైతే ఉందో ఆ ప్రాణమే అమ్మవారు. అందరి శరీరాల్లోకి అమ్మవారు ప్రాణరూపంలో వచ్చి చేరుతారు. ఇప్పుడు అమ్మవారు బయట ఉన్నారా అంటే బయట ఉన్నారు. అమ్మవారు ఎక్కడున్నారు అని అంటే మనలోనూ ఉన్నారు. మనలో ఉన్నారు అని అంటే దానికోసము మనకున్నటువంటి గుండెలో ఉన్నటువంటి 4 గదుల్లో ఏ గదిలో అన్న ఉన్నారా, లేదంటే మనకున్నటువంటి అవయవాల్లో ఏ కిడ్నీలో అన్న ఉన్నారా, లివర్లో ఉన్నారా, దేంట్లో ఉన్నారు అమ్మవారు అంటే ఈ భౌతికమైన పదార్థాలలో, ఈ భౌతికమైన శరీర అవయవాల్లో ఎక్కడో అమ్మవారు వచ్చి చేరరు. అమ్మవారు ఎందులో ఉంటారు అని అంటే శాశ్వతమైనటువంటిది సనాతనమైనటువంటి ప్రాణములు అమ్మవారు ఉంటారు. ఎందువల్ల అంటే మీరు ఇప్పుడు ఈ చక్కటి శరీరంతో పుట్టారు, ఈ గర్భంలో తల్లి గర్భంలో బయటకు వచ్చారు, ఇంత ఎత్తున్నారు, ఇవన్నీ కూడా ఇక్కడ వదులుతాయి, ఇక్కడే పడిపోతాయి. కానీ వెళ్ళిపోయేది ఏంటిది? ప్రాణం ఒక్కటి శాశ్వతంగా మిగిలిపోతుంది. మీరు ఈ శరీరం వదిలేసినా కూడా ప్రాణం అనేది శాశ్వతమైనది, సనాతనమైనది. అటువంటి శాశ్వతమైనటువంటి విషయాలలో అమ్మవారు ఉండి లోకాన్ని ఆడిస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు మీలో అమ్మవారు ఉన్నారు. ఎక్కడున్నారు అమ్మవారు అని అంటే మీరు అసలు తడబడకుండా ఏం చెప్పాలి? నా ప్రాణములో అమ్మవారు ఉన్నారు, నా ప్రాణములోనే అమ్మవారు ఉన్నారు. కాబట్టి మీరు ఉపాసన ఎక్కడి నుంచి మొదలవ్వాలి? మీ ఉపాసన లోపల నుండి మొదలవ్వాలి. మీ ఉపాసన ఎక్కడి నుంచి మొదలవ్వాలి? ఎక్కడైతే మొదలైందో మీకు ప్రాణ అనుభవము, ఎక్కడైతే ఆ జగన్మాత యొక్క అనుభవం మొదలైందో, మీరు పుట్టడంతో కదా మొదలైంది ఆ అమ్మవారి యొక్క ఉనికి. మీ ప్రాణము రాకతో మొదలైంది కదా అమ్మవారి యొక్క ఉనికి, మీకు మీ స్పృహ మొదలైనది. కాబట్టి ఆ ప్రాణోపాసన చెయ్యాలి ప్రతి మనిషి. ప్రాణోపాసన చేస్తే ప్రాణములో ఉన్న అమ్మవారిని ఉపాసన చేసినట్టు. ఇప్పుడు ఈ ప్రాణోపాసన చేయడానికి సులభమైనటువంటి మార్గము ఏంటంటే, ప్రాణము ఏదైతే ఒక నాదాన్ని చేస్తుందో, ప్రాణము ఏదైతే ఒక శబ్దాన్ని చేస్తుందో, ఆ శబ్దాన్ని మనం ఉపాసన చేస్తే ప్రాణోపాసన జరుగుతుంది. ప్రాణము ఏమని నాదం చేస్తుంది, ఏమని శబ్దం చేస్తుంది అని అంటే, Shambho అని శబ్దం చేస్తుంది. అది ప్రాణ శబ్దము. ఆ ప్రాణ శబ్దము మనం ఎప్పుడైతే శ్రద్ధగా ప్రతిరోజు మనము జపిస్తామో మనలో ఉన్న ఆ యొక్క అమ్మవారు, శబ్దరూపిణైనటువంటి అమ్మవారు, ప్రాణములో ఉండి ఒక నాదాన్ని చేస్తున్నటువంటి అమ్మవారు సంతోషపడుతుంది, తృప్తి పడుతుంది. ఎందుకంటే అమ్మవారు ఏ రూపంలో ఉన్నారంటే ప్రకంపన రూపంలో ఉన్నారు. లోపల ప్రాణం ఏ రూపంలో ఉన్నది అని అంటే శాస్త్రం ఏం చెప్పిందంటే ప్రాణ ప్రకంపనాత్ అన్నది, ప్రాణము ప్రకంపన రూపంలో ఉన్నది అని చెప్పింది. కాబట్టి ఇప్పుడు మన ప్రాణాన్ని ఎలా మనం భావించాలి అంటే ఒక ప్రకంపన రూపంలో భావించాలి. అది బయటికి కనపడే వస్తువు కాదు, గుండె లాగానో కిడ్నీ లాగానో లివర్ లాగానో మనకి బయటికి కనపడే వస్తువు కాదు ప్రాణం. అది ఒక ప్రకంపనలా ఉన్నది. ప్రకంపన అంటే వైబ్రేషన్. ఇప్పుడు ఈ ప్రకంపన ఏమని, ఎక్కడ ప్రకంపన ఉన్నా సరే, ఇక్కడ నేను ఇక్కడ ఒకటి సృష్టించాను. ఈ శబ్దము ఒక ప్రకంపనని సృష్టించింది. అలానే ఈ శబ్దము ప్రకంపనని ఎలా అయితే సృష్టించిందో ప్రకంపన కూడా శబ్దాన్ని సృష్టిస్తుంది. ఆ ప్రకంపన ఏమని శబ్దాన్ని సృష్టించింది అని అంటే Shambho అనే శబ్దాన్ని సృష్టించింది. అందుకే Shambho అనేది ప్రాణ శబ్దము. మీరు నమస్కారం చేయగానే నేను Shambho అంటున్నాను. ఎందుకు? మీ ప్రాణము దాని యొక్క బలము పెరగాలి అని. హాయ్ హలో నమస్కారం అనే కంటే మనం Shambho అన్నాం అనుకోండి, అన్న మీకు మీ నమస్కారం చేసిన మీకు శక్తి పెరుగుతుంది. మీ నమస్కారానికి ప్రతి నమస్కారం చేసిన నేను మీకు శక్తిని పెంచడానికి అవకాశం ఉంది. కాబట్టి పరస్పరం Shambho అనుకున్నాం మనం. దానివల్ల ఏమైపోయింది? ప్రాణశక్తి పెరిగింది. ప్రాణం యొక్క శక్తి పరస్పరము పెంచుకున్నాం మనం. అలా ప్రాణం యొక్క శక్తిని, ప్రాణం యొక్క కల్మషాలని, ప్రాణములో చేరున్నటువంటి కర్మ యొక్క కల్మషాలను తీసేయాలి అని అంటే ఆ ప్రాణనాథమైనటువంటి Shambho అనేటువంటి ఆ శబ్దాన్ని మనము నిత్యము జపం చేయాలి. ఆ రూపములో మనం అమ్మవారి ఉపాసన చేయటం మొదలుపెట్టాలి. అప్పుడే మనము ఆ ప్రాణము ద్వారా అమ్మవారిని ఉపాసన చేసిన మనం తిరుగుతూ ఉన్నటువంటి దైవ స్వరూపాలుగా మారిపోతాం, తిరుగుతూ ఉన్నటువంటి దేవుళ్ళుగా మారిపోతుంటాం. ఎందువల్ల అంటే మనలో అమ్మవారు ఉన్నది అనే విషయాన్ని మనం గుర్తించాము. ఆ అమ్మవారిని ఉపాసన చేస్తున్న మనము తిరుగుతూ ఉన్నటువంటి దైవ స్వరూపులం.
ఆ సత్యం మనకు తెలుసుంటే మనము ఆధ్యాత్మికంగా పురోగతి చెందుతాము, ఆధ్యాత్మికంగా ఎదుగుదల మొదలు పెడతాము. ఈ బాహ్యంగా ఉన్నటువంటి ప్రతి అంశములో దైవము ఉన్నట్టే మన అందరి అంతరాంతరాలలో కూడా దైవము కొలువై ఉన్నది. దానిని మేల్కొల్పుకోకుండా కేవలం బయట మాత్రమే ఆశ్రయించి కూర్చోవటం అనేది పరిపూర్ణం అవ్వదు. ఈ అంతరములో మనం అమ్మవారిని మేల్కొల్పుకొని అమ్మవారిని అనుభూతి చెందగలిగిన మనము బాహ్యమైన అన్నిటిలోకి మనము శక్తిని ఇవ్వగలము. ఆలయంలోని విగ్రహము అయినా ప్రాణప్రతిష్ఠ ద్వారానే దానికి కళ వస్తుంది కదా, ప్రాణప్రతిష్ఠ అంటాం. ఆ ప్రాణము ఎలా ప్రతిష్ఠించగలరు అంటే ఆ ప్రాణము యొక్క శక్తిని పెంచుకున్న వాళ్ళే ప్రతిష్ఠించగలరు. నిత్యము మనం చేసేటువంటి యొక్క విగ్రహము కావచ్చు, యంత్రము కావచ్చు, వాటిలోకి శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే మనం ఇచ్చేదే. మనము మన యొక్క శక్తినిచ్చి మనం పూజించుకుంటూ ఉంటాం ఆ ప్రాణాన్ని. అది బాహ్యంగా జరిగే తంతు. అంతరంగ తంతు ఎలా ఉండాలి అని అంటే జపం రూపంలో అంతరంగా అమ్మవారిని ఉపాసన చేయాలి. మీరు ప్రతిరోజు ఉదయం ఒక 20 నిమిషాలు, సాయంకాలం ఒక 20 నిమిషాలు, బాగా కుదిరితే మధ్యాహ్నం పూట 12 గంటలకు చేస్తే పితృదేవతలు ఇంకా శాంతిస్తారు. ఆ 12 గంటల సమయంలోనూ ఒక 20 నిమిషాలు, మరీ కుదరకపోతే ఒక 10 నిమిషాలు మీరు కళ్ళు రెండు మూసేసుకొని హాయిగా Shambho అని మీరు మనస్ఫూర్తిగా శ్రద్ధ పెట్టి మీరు ఈ జపం చేయండి. అమ్మవారిని ప్రత్యక్ష రూపములో ప్రాణ రూపంలో ఉన్న అమ్మవారిని ఉపాసన చేసినటువంటి గొప్ప ఫలితం మీకు దక్కుతుంది. ఆ అమ్మవారి యొక్క ఉపాసన మొదలుపెట్టిన వాడికి కర్మరాహిత్యము జరుగుతుంది, కర్మ యొక్క క్షయం జరుగుతుంది, కర్మరాహిత్య స్థితి ఏర్పడుతుంది. అప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితంలో అమ్మవారి అనుగ్రహము వచ్చి చేరుతుంది. సరేనా? అమ్మవారి అనుగ్రహం ఉంటేనే మనమందరము ఉన్నతమైనటువంటి జీవితాన్ని, ఆరోగ్యప్రదమైన జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని అనుభవించగలము. ఆ అనుగ్రహం కోసము ప్రతినిత్యము మూడు పూటలా చక్కగా ఆ యొక్క Shambho మంత్ర జపాన్ని, ప్రాణ శబ్దాన్ని మనము జపం చేస్తూ ఉన్నాం. సరేనా? Shambho Shambho.